Audio Jungle.
ఇస్తాం డబ్బులు రెండు రెండు రోజు రెండు రూపాయలు అన్నా కూడా ఏమవుతుంది పిల్లలకు ఒక రూపాయలేమో టయానికి చూసి
ఇప్పుడు కరెంట్ మూమెంట్ లో బతికేదే కష్టం అంటే ఇంకా ఈ చెత్తల గుడకకి డబ్బులు అంటే యానుండి తెచ్చిస్తాము
ఏంటి ఆయన ఒక ఆట అయితే ఇస్తాకుంటే ఏంటి లేకుంటే లేదంటే సరే మేము యాడతాను పడేస్తాం మీరు అడగకూడదు అప్పుడు అడగకూడదు చెత్త ఎందుకు ఆ?
అది ఎత్తేది ఎవరక అది ఎత్తేది ఎవరు బయటకుని పాడేస్తారు
ఎవరు అది
గవర్నమెంట్ ఏమి ఇవ్వకుండా అన్న అది ఎత్తేది ఎవరంటే మనం ఎత్తుకుంటాం చెత్త మాత్రం ప్రతి మనుషులు వేస్తున్నారు మనమే కాదు.
అవును ఇంతకు ముందు ఆడేస్తుంటున్నా ఇంతకు ముందు ఆడేస్తుంటే ఆడేస్తుంటే మీ దుబ్బకడ అవును లేవు తీసేసినారు కదా ఎందుకు తీసేసినారు తీసేసినారు బాగానే ఉంటది అవును తీసేసి ఆ రోగాలు వస్తామన్నప్పుడు మీరు కూడా రోగాలు వస్తారనుకో బీదలను సాధలను చూడాలా ఉన్నలను చూసి తీసుకోవాలా ఒకటేసారి అంత పెడితే ఎవరు ఇస్తారన్న చెప్పండి ఆ, అరవై రూపాయలన్నా కూడా
యాడేస్తుంటారు దుబ్బలు వేస్తుంటారు ఇప్పుడు లేవు కదా లేవు ఏ- ఏంటి గురించి తీసేసినాడు ఏంటి గురించి తీసేసినాడు రోగాలు వస్తాయనే కదా ఎంత నాకు అరవై రూపాయలే కానీ రెండు- రోజు రెండు రూపాయలు
టయానికి ఈజీ అన్న అరవై రూపాయలు అని.
అది ఇష్టలకు తెలుస్తుందన్నా మీకు ఇప్పుడు జ- మీకు జీతాలు వస్తాయి కాబట్టి నేను వస్తాను మీకు మాట్లాడతారు ఇప్పుడు అవును మా ఎంత అంటారు ఇప్పుడు మా తగ్గట్ట మీకు జీతం వస్తుంది ఇప్పుడు మాతో మా వసూలు చేస్తారు మీకు జీతాలు వస్తాయి మాకి మాకేమొస్తాయి చెప్పండి ఇప్పుడు మాతో
అదే. మాకేం జీతాలు వస్తాయని మీకు మీ మీ అంతా కూడా కాదు మాకు ఇంకా
కష్టపడితే తినాలి లేకుంటే లేదు.
కా- మీరు ఎట్లా ఇప్పించుకుంటారు మాకెవరు ఇస్తారు జీతాలు మో- ఎన్నేళ్ళు పన్నెండేళ్ళు నుంచి చేస్తా కూడా జీతాలు పెంచుకుంటున్నారు మీరు మాత్రం వంద పెంచుతూనే ఉంటారు కాలువలు కా- పడాలప్పుడు కాలువలు తీస్తే ఓ ముప్పై రూపాయలు ఇవ్వాలంటారు ఇంట్లో కాడ కాలువలు తీసేదానికి ఇవ్వాలంటారు చెత్తకి ఇవ్వాలంటారు ఇంకా ఏంటికి
అది గవర్నమెంట్ చెప్పదు ఇంత ఇయ్యాలని ఇప్పుడైతే గవర్నమెంట్ చెప్పింది అది మీ ఇష్టం అక్క వాళ్ళ ఇష్టం మీ ఇష్టం అది మీ అనుకూలం అది ఇప్పుడైతే గవర్నమెంట్ రెండు రూపాయల దాకా అడుగుతుంది.
మా అనుకూలమే మా అనుకూలమే కాదనము ఏ రోజు చేస్తామా బకెట్ బకెట్ వేస్తామా మిసుకుతో కవర్ల గింతంత చెత్త దానికి అరవై రూపాయలు అంటే
ఇన్నాళ్ళు దిబ్బే ఉండే ఒక దిబ్బ అట్లా ఉందంటే ఇంకా
ఆ, అది అయితే ఒకవేళ లేకుంటే యాదో ఒకటి పెట్టండి. అవు ఇళ్ళ మంచికి ఇంత అంటే వాళ్ళు ఇస్తారు ఒకటేసారి అరవై రూపాయలు అంటే వాళ్ళకి ఎంత ఎట్టేస్తారబ్బా?
ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.